అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ
బంధాలు విలువలు. ఈరోజు సుదర్శన్ గారు చాలా సంతోషంతో ఉన్నారు. అతని మనసంతా గర్వంతో నిండిపోయింది. తన స్నేహితులలో ఒకరితో ఫోన్లో మాట్లాడుతూ, హేమంత్ గారు, నా కొడుకు మొదటి నుండి చదువులో చురుకుగానే ఉన్నాడు. అందుకే ప్రతి సంవత్సరం రవికి స్కాలర్షిప్ కూడా వస్తూ ఉండేది. చదువులో అతని అంకితభావం చూసి నేను రవిని ఎంబీఏలో చేర్పించాను. వాడిపై నమ్మకం ఉండేది, ఏదో ఒకరోజు ఖచ్చితంగా విజయం సాధిస్తాడు అని. ఇప్పుడు యూనివర్సిటీ టాప్ ర్యాంకర్గా నిలిచాడు. నా నమ్మకాన్ని నిలబెట్టాడు. స్నేహితులతో కలిసి తన విజయాన్ని జరుపుకొని వచ్చిన కొడుకును చూసి, సరే హేమంత్ గారు, నేను ఉంటాను అని ఫోన్ పెట్టేశాడు. వెంటనే కొడుకును కౌగిలించుకుని, రవి, నా నమ్మకాన్ని నిలబెట్టావు. ఉదయం నుండి ఇంతమంది ఫోన్ చేసి శుభాకాంక్షలు చెప్తుంటే ఎంత గర్వంగా ఉందో తెలుసా అంటూ సుదర్శన్ గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అంతలోనే తల్లి కూడా వంటింటి నుండి బయటికి వచ్చి, రవి నా బంగారం అంటూ నుదుట ముద్దు పెట్టింది. కానీ రవి ఏదో విషయం చెప్పాలనుకుంటున్నాడు అని గ్రహించిన తండ్రి, ఏమైంది రవి, ఏదన్నా చెప్పాలనుకుంటున్నావా అని అడిగాడు. అప్పుడు రవి, అమ్మా నాన్న, మీ ఇద్దరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీ ఇద్దరితో ఉద్యోగం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. కానీ రవి, నువ్వు యూనివర్సిటీ ర్యాంకర్ స్టూడెంట్ కదా, నీకు ఉద్యోగం తొందరగానే వస్తుంది, దాని గురించి బెంగపడకు. అది కాదు నాన్న, అసలు విషయం ఏమిటంటే నాకు అమెరికాలో మల్టీనేషనల్ కంపెనీలో జాబ్ ఆఫర్ వచ్చింది. కొడుకు నోటి నుండి ఈ మాట విన్న తల్లి తండ్రి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. రవి తల్లి ప్రేమగా అతని తల నిమురుతూ, రవి, అమెరికా వెళ్ళి ఉద్యోగం చేయవలసిన అవసరం ఏముంది? నీలాగా ర్యాంకర్ స్టూడెంట్స్కి ఇక్కడ కూడా చాలా మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి కదా. అప్పుడు రవి, అలా కాదమ్మా, అమెరికాలో అయితే మంచి ఉద్యోగంతో పాటు మంచి జీతం కూడా ఉంటుంది. అక్కడే ఉన్న సుదర్శన్ గారు, ఈ కాలంలో ఇక్కడ కూడా మంచి ఉద్యోగ అవకాశాలే ఉన్నాయి కదా. ఇలా ముగ్గురి మధ్యలో కొద్దిసేపు డిస్కషన్ చేసిన తర్వాత రవి తన తలపైన ఉన్న అమ్మ చేతిని పక్కకు తోసేసి కోపంగా, నాకు తెలుసు మీరు ఇలాగే సమాధానమిస్తారని, అందుకే మీకు చెప్పడానికి సంకోచించాను. అయినా అమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పాను నాకు విదేశాలలో ఉద్యోగం చేయడం ఒక కల అని. ఈరోజు నా కల సాకారం అవుతుంటే ఈ అవకాశాన్ని వదులుకోను. రవి మాటలు విన్న తల్లి తండ్రికి మనసు దిగులుగా ఉంది. రవి మాటలు విన్న తల్లి తండ్రికి మనసు దిగులుగా ఉంది. ఈ ఆనందకర క్షణాలు ఇలాగే ఆగిపోతే ఎంత బావుంటుంది అనుకున్నారు. రవి తన మాట తల్లిదండ్రుల ముందు పెట్టి తన రూంలోకి వెళ్ళిపోయాడు.
ఈ మాట విన్న సుదర్శన్ గారు మరియు తన భార్య సుమిత్రకు ఆ రోజు రాత్రి నిద్ర పట్టలేదు. పెళ్లి అయిన 8 సంవత్సరాలకు పుట్టాడు రవి. వాళ్ళు పిల్లల కోసం ఎంతోమంది డాక్టర్ల చుట్టూ తిరిగారు. అలాగే ఎన్నో మందులు కూడా వాడారు. మొక్కని దేవుడు లేడు. అలా 8 సంవత్సరాల తర్వాత భగవంతుడి దయవలన రవి పుట్టాడు. బాధతో కూడిన గొంతుతో సుమిత్ర కొడుకుతో గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ భర్తతో ఇలా చెప్తుంది. మీకు గుర్తుందా, చిన్నప్పుడు 2 నిమిషాలు నేను కనపడకపోయినా రవి ఇల్లంతా పందిరి వేసేవాడు. మీరు ఆఫీస్ నుండి వచ్చిన వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి రెండు కాళ్లకు అతుక్కుపోయేవాడు. సుదర్శన్ గారు కూడా కొడుకుతో గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉద్వేగానికి లోనయ్యాడు. చాలా బాధగా ఉంది. మనల్ని విడిచిపెట్టి ఒక్క క్షణమైనా ఉండేవాడు కాదు. అలాంటి మన రవి తల్లి తండ్రిని వదిలి విదేశాలకు వెళ్ళాలని ఆలోచిస్తున్నాడు. ఒక్కగానొక్క కొడుకువాడు. ఒక్కసారైనా ఆలోచించలేకపోయాడా? వయసైపోతున్న తల్లి తండ్రిని ఎవరు చూసుకుంటారు? కడుపున పుట్టిన పిల్లలు ఇంత స్వార్థపరులుగా ఎలా ఆలోచిస్తారు? రాత్రంతా ఇద్దరికీ నిద్ర పట్టలేదు. ఉదయం తమ గది నుండి బయటికి వచ్చేసరికి రవి ఎక్కడికో వెళ్ళటానికి తయారయ్యి తన బూట్లు వేసుకుంటున్నాడు. ఆ తర్వాత బ్యాగ్లో బట్టలు పెట్టుకున్నాడు. ఇదంతా చూస్తున్న తల్లి, రవి ఎక్కడికి బయలుదేరుతున్నావు అని అడిగింది. అమ్మా, నేను వీసా అప్లై చేయటానికి వైజాగ్ వెళ్తున్నాను. నా ఫ్రెండ్ శ్రీకాంత్ వాళ్ళ నాన్న పాస్పోర్ట్ ఆఫీస్లోనే పనిచేస్తారు. నా ఫ్రెండుతో మాట్లాడాను, నన్ను రమ్మన్నాడు. నా అపాయింట్మెంట్ లెటర్ వచ్చే వరకు ఈ పనులన్నీ చేసుకుంటాను. అలాగే వైజాగ్ కూడా చూసినట్టుంటుంది. రవి చెప్పినదంతా విని తల్లి వంటగదిలోకి వెళ్ళింది కొడుకు కోసం టిఫిన్ రెడీ చేయటానికి. సుదర్శన్ గారు కొడుకును ఇలా అడిగారు, బాబు రవి, విదేశాలకు వెళ్ళడం అంత అవసరమా అని. నాన్నగారు, ఇందులో ఆలోచించటానికి ఏముంది? నేను విదేశాలలో సంపాదించే సంపాదన ఇక్కడ ఉంటే నేను నా జీవితకాలంలో సంపాదించలేను. కానీ రవి, జీవితం అంటే డబ్బు ఒక్కటే కాదు కదా. నాన్నగారు, నాకు అర్థం కావడం లేదు. నేను విదేశాలకు వెళ్ళడం, ఓ పెద్ద కంపెనీలో పనిచేయడం విన్నప్పటి నుంచి మీరు చాలా అసంతృప్తిగా ఉన్నారు. అంతలో సుదర్శన్ గారు ఏదో చెప్పబోయారు. కానీ నాన్నగారు, జీవితమంతా ఈ చిన్న ఇంట్లో నేను ఉండలేను. నేను కన్న కలలన్నింటినీ తుడిచివెయ్యాలా? మీలాగా చిన్న పెద్ద ఉద్యోగం చేస్తూ నెల మొదటి తారీఖుకు జీతం కోసం వేచి చూసే ఓపిక నాకు లేదు అని బ్యాగ్ తీసుకొని బయలుదేరిపోయాడు. సుదర్శన్ గారు ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండిపోయారు. వంటగదిలో నుంచి బయటికి వచ్చిన తల్లి పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు.
కొన్ని గంటలు ప్రయాణించిన రవి వైజాగ్ చేరుకున్నాడు. బస్టాండ్ వద్ద మిత్రుడు శ్రీకాంత్ రవిని తీసుకెళ్లడానికి వచ్చాడు. ఇద్దరూ కలిసి శ్రీకాంత్ ఇంటికి చేరుకున్నారు. శ్రీకాంత్ ఇల్లు చాలా పెద్దది మరియు తల్లి, తండ్రి, అన్నా వదినలతో కలిసి ఉంటాడు. రవిని ఇంట్లో అందరికీ పరిచయం చేశాడు శ్రీకాంత్. ముందు రోజు రాత్రి భోజన సమయంలో శ్రీకాంత్ రవి మరియు వారి కుటుంబ పరిస్థితిని ఇంట్లో అందరికీ వివరించాడు. రవి విదేశాలకు వెళ్లడం కోసం వీసా అప్లై చేసుకోవటానికి వైజాగ్ వచ్చాడని అందరికీ చెప్పాడు. శ్రీకాంత్ నాన్నగారైన శర్మ గారికి శ్రీకాంత్ చెప్పిన మాట నచ్చలేదు. శర్మ గారు రవితో ఇలా అన్నారు. బాబు రవి, మీ అమ్మా నాన్నలకు నువ్వు ఒక్కడివే కొడుకువి అని శ్రీకాంత్ చెప్పాడు. ఇక్కడే ఉండి ఏదైనా ఉద్యోగం చేసుకుంటూ అమ్మా నాన్నను చూసుకోవచ్చు కదా. అప్పుడు రవి, అంకుల్, మా నాన్నగారు చిన్న ఉద్యోగం చేస్తూ తక్కువ సంపాదనతో ఎన్నో కష్టాలు పడి నన్ను చదివిస్తూ కుటుంబాన్ని నడిపారు. అందుకే విదేశాలకు వెళ్ళి డబ్బులు ఎక్కువ సంపాదించి వాళ్లకు అండగా నిలవాలనుకుంటున్నాను అన్నాడు. శర్మగారు శ్రీకాంత్తో నీ ఫ్రెండ్ని గెస్ట్ రూమ్కి తీసుకువెళ్ళు అన్నాడు. హా సరే నాన్నగారు అన్నాడు శ్రీకాంత్. రవి వెళ్దాం పదా గెస్ట్ రూమ్ వైపు తీసుకెళ్లాడు. ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకున్నారు. స్నేహితులకు ఫోన్లు కూడా చేసి కాన్ఫరెన్స్ కూడా మాట్లాడారు. గెస్ట్ రూమ్ ఎదుట ఒక గది ఉంది. రూమ్లో నుంచి ఎవరో దగ్గుతున్న గొంతు వినపడింది రవికి. శ్రీకాంత్ కూడా మధ్య మధ్యలో ఆ రూమ్ వైపు వెళ్ళి వస్తూ ఉండేవాడు. శ్రీకాంత్ ఏదో పని మీద బయటికి వెళ్ళాడు. ఆ సమయంలో మరలా రూంలో నుంచి దగ్గు శబ్దం విని రూంలో ఎవరున్నారా అని వెళ్ళి చూశాడు రవి. అక్కడ ఒక తాత వయసున్న ముసలివాడు గట్టిగట్టిగా దగ్గుతున్నాడు. రవి రూమ్ లోపలికి వెళ్ళాడు మరియు చేతి సహాయంతో అతనిని మంచంపై సరిగ్గా కూర్చోపెట్టాడు. పక్కనే ఉన్న గ్లాస్ తీసుకుని నీళ్లు తాగండి అని ఇచ్చాడు. వణుకుతున్న చేతులతో ఆ తాతగారు గ్లాస్ తీసుకుని 2-3 గుటికలు నీళ్లు తాగి రవికి ఇచ్చాడు. అప్పుడు తాతగారికి కాస్త దగ్గు తగ్గింది. రవి తాతగారిని మంచం మీద పడుకోబెట్టాడు. ముసలి తాత అతన్ని చూస్తున్న చూపులకి సమాధానంగా, నేను రవి, శ్రీకాంత్ ఫ్రెండుని, ఈరోజే వైజాగ్ వచ్చాను. ఈ మాట విన్న ముసలి తాత చిన్నగా నవ్వాడు. అతను ఆశీర్వాదం ఇవ్వడం కోసం చేతిని ముందుకు చాచాడు. రవికి ఆ ముసలి తాతని చూస్తుంటే పాపం అనిపించి పక్కనే కాసేపు కూర్చున్నాడు. అంతలో అక్కడికి శర్మ గారు లోపలికి వచ్చారు. ఓ రవి, నువ్వు ఇక్కడే ఉన్నావా అంటూ, ఏంటి నాన్నగారు, మీ దగ్గు కాస్తైనా తగ్గిందా అని అడిగారు. హా అంటూ తలూపాడు ముసలితాత. మరుసటి రోజు రవి తన స్నేహితుడు శ్రీకాంత్తో కలిసి పాస్పోర్ట్ ఆఫీసు వెళ్ళాడు. మధ్యాహ్నం భోజనం బయట తినేసి పని చూసుకుని ఇద్దరూ ఇంటికి చేరుకున్నారు. ఇంటికి వచ్చి చూసేసరికి కుటుంబంలోని వాళ్ళంతా తాతయ్య గదిలో ఉండడం గమనించారు. శర్మగారు, అతని భార్య పక్కనే ఉన్న సోఫా మీద కూర్చున్నారు.
కోడలు తాతయ్య గారికి పండు కట్ చేసి తినిపిస్తుంది మరియు అన్నయ్య కాలు నొక్కుతున్నాడు. శ్రీకాంత్ కూడా అందరితో పాటు కూర్చొని తాతయ్య గారి ఆరోగ్యం గురించి ఆరా తీస్తున్నాడు. ఈ దృశ్యం చూసిన రవి చాలా ప్రభావితుడయ్యాడు. ఇంత మంచి కుటుంబ సభ్యులతో ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాడు. మరోవైపు ఈ రోజుల్లో ఇలా కలిసిమెలిసి ఉండే కుటుంబాలు కూడా ఉన్నాయా అని ఆశ్చర్యపోయాడు. రవి కూడా కాసేపు వారితో పాటు కూర్చుండిపోయాడు. గెస్ట్ రూమ్కి దగ్గరగా తాతగారి రూమ్ ఉన్నందున రవి కూడా అప్పుడప్పుడు తాతగారి రూంలోకి వెళుతూ తాతగారిని పలకరిస్తూ ఉండేవాడు. వైజాగ్ వచ్చి రవికి 4 రోజులు పూర్తవుతున్నాయి. మరుసటి రోజు ఉదయం నిద్రలేచే సమయానికి తాతగారి రూంలో చాలామంది నిలబడి ఉన్నారు. ఏమయ్యిందా అని రవి కూడా పరిగెత్తుకు వెళ్ళాడు. అక్కడ డాక్టర్ మరియు అందరు కుటుంబ సభ్యులు ఉన్నారు. ఈరోజు తాతగారి ఆరోగ్యం అస్సలు బాగాలేదు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్నారు. నిన్నటి సాయంకాలం కూడా భోజనం చేయలేదు అని తెలిసింది. కంగారు పడి కుటుంబ సభ్యులు డాక్టర్ గారితో తాతయ్య గారికి పరీక్షలు చేయిస్తున్నారు. తాతయ్య శరీరంలో చలనం లేదు, కానీ అతని కళ్ళ నిండా కుటుంబ సభ్యులందరికీ స్వచ్ఛమైన ప్రేమ కనిపిస్తుంది. ఇంతలో శర్మ గారు తాతయ్య మంచం మీద కూర్చొని, నాన్నగారు, అమిత్కు ఫోన్ చేయనా? ఈ మాట వినగానే తాతయ్య కళ్ళలో నుంచి నీరు కారడం మొదలయ్యింది. రూమ్ పైకప్పు చూస్తూ వద్దు అన్నట్టుగా తల ఊపాడు. రెండు కళ్ళు మూసుకున్నాడు. అందరూ తాతయ్యకు సేవ చేయటంలో నిమగ్నమయ్యారు. కానీ రవి మాత్రం ఈ అమిత్ ఎవరు అని ఆలోచించసాగాడు. అంకుల్ చెప్పిన ఆ అమిత్ ఎవరు? ఆ పేరు వినగానే తాతగారు ఎందుకు అంత భావోద్వేగానికి లోనయ్యారు? తాతగారు అతన్ని కలవడానికి కూడా ఇష్టపడలేదు అని ఆలోచిస్తున్న రవికి ఆ సమయంలో అడగడం కరెక్ట్ కాదనిపించింది. సాయంత్రం శ్రీకాంత్ కాసేపు రవితో మాట్లాడడానికి గెస్ట్ రూంలోకి వచ్చాడు. రవి ఉదయం తన మనసులో కలిగిన ప్రశ్నలకు శ్రీకాంత్ ద్వారా సమాధానం తెలుసుకోవాలనుకున్నాడు. అప్పుడు శ్రీకాంత్ ఇలా చెప్పాడు, అమిత్ తాతగారి ఒక్కగానొక్క కొడుకు. ఇది విన్న రవి, అమిత్ ఒక్కగానొక్క కొడుకా? మరి అంకుల్ తాతగారికి ఏమవుతారు? మా కుటుంబ సభ్యులందరికీ తాతగారితో కేవలం మానవతా సంబంధం మాత్రమే ఉంది. తాతగారు నాన్నగారికి చదువు నేర్పించిన గురువు. నాన్నగారు చెప్పేవారు, వారి ఉపాధ్యాయులందరిలో తాతగారు ఉత్తమమైన విద్య బోధించేవారు. ఈరోజు నాన్నగారు ఇంత మంచి స్థాయిలో ఉన్నారంటే దానికి కారణం ఆ తాతయ్య గారే. నాన్నగారు స్కూల్ ఫీజు కూడా కట్టలేని పరిస్థితుల్లో ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చదువు నేర్పించారు. ఈ మాటలన్నీ వింటున్న శర్మగారు గెస్ట్ రూమ్ లోపలికి వచ్చి, బాబు రవి, ఈ ప్రపంచంలో బంధాలకు విలువ తగ్గిపోయింది. బంధాలు అన్నీ స్వార్థంతో కూడుకున్నాయి. ఈ తాతయ్యను తన సొంత ఒక్కగానొక్క కొడుకుే వదిలేశాడు. పెంచి పోషించి ఉన్నతమైన స్థానంలో కొడుకును చూడాలనుకున్నాడు.
తన కష్టంతో గొప్ప చదువులు చదివించాడు. అమిత్కు అమెరికాలో ఉద్యోగం వచ్చింది. చాలా పెద్ద కంపెనీ, మంచి జీతం. అక్కడికెళ్ళిన అమిత్ అమెరికా అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. అక్కడే ఇల్లు కొనుక్కొని అక్కడే ఉండిపోయాడు. ముసలి వాళ్ళైన తల్లి తండ్రి గుర్తు రాలేదు అతనికి. కొడుకు చదువు కోసం ఇల్లు తాకట్టు పెట్టిన తాతయ్య గారి వద్ద డబ్బు లేక ఇల్లు ఖాళీ చేసి అద్దె ఇంట్లో తన భార్యతో ఉండేవాడు. 3 సంవత్సరాలు గడిచిపోయాయి. కొడుకు తల్లి తండ్రిని మర్చిపోయాడు. వదిలేసి వెళ్ళిపోయిన కొడుకు గురించి ఆలోచిస్తూ భార్య మరణించింది. తల్లి మరణించిన వార్త విని కొడుకు వస్తాడని, తనను తీసుకువెళ్తాడని ఆశతో ఎదురు చూసిన తండ్రికి చివరికి నిరాశే మిగిలింది. అసలు కొడుకు రానేలేదు. ఒంటరిగా కాలం గడుపుతున్న తాతయ్య గారు ఒకరోజు పాస్పోర్ట్ ఆఫీస్కు వచ్చి నా కాళ్ళ మీద పడ్డారు. నాకు అమెరికా వెళ్ళడానికి పాస్పోర్ట్ కావాలి, నేను నా కొడుకు దగ్గరికి వెళ్తాను అన్నారు. నాకు చదువు చెప్పిన గురువు నా కాళ్ళ మీద పడడం నా మనసును కదిలించేసింది. తాతయ్య గారిని లేపి నీళ్లు తాపించి పక్కగా కూర్చోపెట్టి అమిత్కు ఫోన్ చేశాను. నేను తొందరలోనే వచ్చి నాన్నను తీసుకువెళ్తాను అన్నాడు. ఆ రోజు ఇప్పటి వరకు రాలేదు. నా గురువును ఒంటరిగా వదలలేకపోయాను. ఇంటికి తీసుకువచ్చాను. నాకు తండ్రి సమానమైన గురువు ఆశీర్వాదాలు దొరికాయి. పిల్లలకు తాతయ్య ప్రేమ దొరికింది. అతనికి ఒక కుటుంబం దొరికింది. ఆ రోజు నుంచి నేను అతనిని నాన్నగారు అని పిలుస్తున్నాను. ఇంతలోనే తాతగారి రూమ్ నుండి శ్వాస పీల్చుకోవడం ఇబ్బందికరంగా మారడంతో తాతయ్య గారు మూలుగుతున్న శబ్దం మరీ ఎక్కువగా వినిపిస్తుంది. శర్మగారు, శ్రీకాంత్ మరియు రవి తాతయ్య రూమ్ వైపు పరిగెత్తారు. అంతలోనే కుటుంబ సభ్యులందరూ రూమ్ వద్దకు చేరుకున్నారు. శర్మగారు తాతగారి చేతిని తన చేతితో పట్టుకున్నారు. శర్మగారి భార్య గంగాజలం తాతగారి నోటిలో వేస్తూ ఉంది. చాలా కష్టంగా తాతగారు తన రెండు చేతులను జోడిస్తూ అందరి వైపు నిస్సహాయతగా చూశారు. అదే తాతగారి చివరి క్షణాలు. శారీరకంగా మరియు మానసిక దుఃఖాల నుండి విముక్తులయ్యారు. తాతగారి అంత్యక్రియలకు ఏర్పాట్లు మొదలుపెట్టారు. తాతగారి చుట్టూ ఉన్న వాళ్ళలో ఒక్కరు కూడా తన రక్త సంబంధికులు లేరు. అందరూ తన శిష్యులు, స్నేహితులు. శర్మగారు మరియు కుటుంబ సభ్యులు మాత్రం చాలా దుఃఖంలో ఉన్నారు. రవి కూడా దుఃఖం ఆపుకోలేకపోయాడు. తనకు తాతయ్య ముఖంలో తన తండ్రి ముఖమే కనిపిస్తుంది. అంత్యక్రియలు శర్మగారే చేశారు. గెస్ట్ రూంలో ఒంటరిగా ఉన్న రవి ఫోన్ మోగింది. సుదర్శన్ గారు బాధతో కూడిన స్వరంతో ఇలా చెప్పారు. బాబు రవి, నీ అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది.
వస్తున్నా నాన్న అని ఫోన్ పెట్టేసి ఊరికి బయలుదేరాడు రవి. కుటుంబంలోని అందరికీ ధన్యవాదాలు చెబుతూ శర్మగారి ఆశీర్వాదాలు తీసుకుంటూ, మీ ఇంట్లో ఉండడం వలన నేను జీవితంలో కుటుంబ విలువల గురించి తెలుసుకున్నాను. తన స్నేహితుడిని కౌగలించుకొని అమ్మా నాన్నకు నీ అవసరం ఉంది, నేను వెళ్తాను అని బయలుదేరాడు రవి. కొద్ది గంటల ప్రయాణం తర్వాత ఇంటికి చేరుకున్న రవి ఇంటి గంట కొట్టాడు. తన కోసమే ఎదురు చూస్తున్న తల్లి తండ్రి తలుపులు తెరిచారు. ఎదురుగా నిలబడిన తల్లి తండ్రిని కౌగలించుకొని రవి చాలా ఏడ్చాడు. కారణం ఏంటి అని అడిగినా చెప్పలేదు. కాసేపటికి తండ్రి అపాయింట్మెంట్ లెటర్ రవికి ఇచ్చాడు. నన్ను క్షమించండి నాన్న, అమ్మా నన్ను క్షమించు, మీ ఇద్దరి మీద అనవసరంగా కోప్పడ్డాను. నా స్నేహితుడి ఇంట్లో జరిగిన కొన్ని సంఘటనల ద్వారా నాకు బంధాలు విలువల ప్రాముఖ్యత తెలిసొచ్చింది. మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉద్యోగం సంపాదించుకుంటాను. కొడుకు నిర్ణయం విన్న ఆ తల్లి తండ్రి సంతోషానికి హద్దులు లేవు. పై చదువులు చదవాలి, విదేశాలలో ఉద్యోగం సంపాదించాలి, అక్కడే స్థిరపడాలి అని పిల్లలు తల్లిదండ్రిని వదిలి వెళ్ళిపోతుంటారు. మరి పెంచి పోషించిన మీ తల్లిదండ్రిని ఎవరు చూసుకుంటారు? కాస్త సంపాదించుకొని వచ్చినా పర్వాలేదు, కానీ కథలోని తాతయ్య పరిస్థితికి మీ తల్లిదండ్రిని రానివ్వకండి.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.